హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఎలాంటి టిఫిన్ పిండి లేనప్పుడు అప్పటికప్పుడు చేసుకునే విధంగా చాలా healthy రెసిపీ అనమాట. సగ్గుబియ్యంతో ఇడ్లీ ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ పావు కప్పు సగ్గుబియ్యం వచ్చి ముప్పై నిమిషాల పాటు నానబెట్టానండి నేను. బాగా నానిపోయినాయి చక్కగా చూడండి. ఈ పెద్ద సగ్గుబియ్యం అనమాట. చూడండి, ఈ కప్పుతో అయితే కప్పు తీసుకున్నాను అనమాట. పెద్ద కప్పుతో అయితే పావు కప్పు, ఈ కప్పుతో అయితే పావు కప్పు వస్తుందండి కరెక్ట్గా. ఇప్పుడు దీంట్లో ముప్పావు కప్పు గోధుమ రవ్వ వేసుకుందాము. ఈ సగ్గుబియ్యం నానిపోయినాయి కదా, దాంట్లో నీళ్లు మొత్తం తీసేసి దాంట్లో గోధుమ రవ్వ వేసుకున్నాము. ముప్పావు కప్పు గోధుమ రవ్వ వేసుకున్నాము. ఒక కప్పు వచ్చేసి చిక్కటి మజ్జిగ పోసుకుందామండి. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసేసి ఒక పదిహేను నిమిషాల పాటు నానితే సరిపోతుందన్నమాట. రవ్వ మనకి కరెక్ట్గా నానిపోతుంది. మూత పెట్టి పక్కన పెట్టేసుకుందామండి పదిహేను నిమిషాల పాటు. ఈలోగా దీనికి ఒక తాలింపు వేసుకొని తెచ్చుకుందాము. కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, అర టేబుల్ స్పూన్ వచ్చేసి ఆవాలు, పావు టేబుల్ స్పూన్ వచ్చి జీలకర్ర, కొంచెం ఇంగువ. ఇప్పుడు పప్పు ఇవన్నీ మనకి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ తురిమిన అల్లం, తర్వాత తరిగి పెట్టుకున్న కొంచెం కరివేపాకు, అలానే తరిగి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర, ఇవి వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకుందామండి. కొత్తిమీర వేసిన తర్వాత అయితే స్టవ్ ఆపేసుకుందాం, ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. అంతేనండి, దీన్ని పక్కన పెట్టుకుందాం స్టవ్ ఆపేసి. ఇప్పుడు పదిహేను నిమిషాల తర్వాత దీన్ని చూద్దాము. చక్కగా నానిపోయింది రవ. సగ్గుబియ్యం ఆల్రెడీ మనకి ముందే నానిపోయినాయి కాబట్టి సరిపోతుందనమాట. ఇప్పుడు దీంట్లో మనం తాలింపు వేసేసుకుని మంచిగా మిక్స్ చేసేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. మీరు ఇక్కడ కావాలంటే తెల్ల రవ్వ కూడా తీసుకోవచ్చండి, బొంబాయి రవ్వ కూడా వాడుకోవచ్చు. కానీ నేను గోధుమ రవ్వ యూజ్ చేశాను అనమాట, healthy గా ఉండటం కోసమని. మీకు నచ్చింది యూజ్ చేసుకోవచ్చు మీరు. ఇప్పుడు ఇది మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాము. ఇడ్లీ ప్లేట్స్కి వచ్చేసి మనం ఆయిల్ అప్లై చేసుకుందామండి. మనం తీసుకున్న ఈ క్వాంటిటీకి వచ్చేసి నాకు రెండు ప్లేట్స్ కరెక్ట్గా ఎనిమిది ఇడ్లీ అయితే వచ్చినాయి అనమాట.
దీనిలో మనం ఎలాంటి బేకింగ్ సోడా కానీ కుకింగ్ సోడా కానీ ఏమీ వేయలేదండి. అప్పటికప్పుడు మనకి నిమిషాల్లో అయిపోతుందనమాట. చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలానే మనం గోధుమ రవ్వ వాడుకున్నాం కాబట్టి ఒక healthy బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్కి కానీ మీరు చక్కగా చేసుకోవచ్చు అనమాట. Healthy recipe. Idli కుక్కర్లో నీళ్లు పోసేసి కరెక్ట్గా పది నిమిషాల పాటు కుక్ చేసుకున్నామంటే లో టు మీడియం ఫ్లేమ్లో మంచిగా కుక్ అవుతుంది. చూడండి చక్కగా ఎలా తెలుస్తుందో, సగ్గుబియ్యం మనకి ముత్యాల్లా కనపడుతున్నాయి కదా. ఇప్పుడు దీంట్లో ఏంటంటే వెంటనే మనం తీసేయకుండా ఒక రెండు నిమిషాల పాటు చల్లారిన తర్వాత తీసుకున్నామంటే మనకి అతుక్కోకుండా మంచిగా వచ్చేస్తుంది. చూడండి ఎంత చక్కగా సగ్గుబియ్యం కనపడుతూ ఉన్నాయి ముత్యాల్లాగా ఉడికేసి. అంతేనండి, చాలా క్విక్గా రెడీ అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈరోజు నేను దీంట్లో పల్లీ చట్నీ అను ఉల్లిపాయ చట్నీతో సర్వ్ చేసుకున్నాం అనమాట. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇచ్చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి. Thank you for watching.